Hi guys, welcome back to another food vlog. ఈరోజు మన ఫుడ్ వ్లాగ్ వచ్చేసి సేమియా పులిహోర. లాస్ట్ వరకు చూసేయండి. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకోవాలి. సేమియా పులిహోరకి ఒక కప్పు వరకు అయితే ఇలా తీసేసుకోవాలి. సేమ్ క్వాంటిటీతో 2 కప్స్ వరకు వాటర్ పోసుకొని దీన్ని బాయిల్ చేసుకోవాలి. ఇదిగోండి, దీంతో ఒక 2 కప్స్ వరకు అయితే వాటర్ అలా యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే మనం ఒక కప్ తీసుకున్నాం కాబట్టి సరే కరెక్ట్గా అయితే 2 కప్స్ అయితే ఇది తీసుకోవాలి. ఒక కప్ అయితే పోసాము. ఇప్పుడు సెకండ్ కప్, ఇదిగోండి సెకండ్ కప్ కూడా వాటర్ అలా పోసేసుకోవాలి. కొద్దిగంత సాల్ట్ వేసేసుకోవాలి టేస్ట్కి, ఎక్కువ వేసుకోవద్దు, లైట్గా సరిపోతుంది. ఇంకైతే ఆయిల్ పోసుకోవాలి వాటర్లో.
ఆయిల్ ఎందుకు?
ఆయిల్ ఎందుకంటే ఇప్పుడు మనం సేమియా వేస్తాం కదా, సేమియా అనేది ఒకదానికొకటి బంకగా జిగురుగా రాకుండా విడిపోయి వస్తుంది. దానికోసం ఆయిల్ని యూజ్ చేసి సేమియాని వేపుకోవాల్సిన అవసరం లేదండి, అలా డైరెక్ట్గా వేసేసుకోవాలి. మనం కరెక్ట్ క్వాంటిటీ తీసుకున్నాం కాబట్టి వాటర్ అదంతా చక్కగా అలా వేసేసుకొని తిప్పుకోవాలి.
ఇలా తిప్పుకున్న తర్వాత ఏం చేయాలి?
ఇది చక్కగా సేమియా విడివిడిగా వచ్చేలాగా పులిహోరకి సరిపడేంతగా చూసుకొని దీనిపైన సిమ్లో పెట్టేసుకోవాలి. దీనిపైన మూత పెట్టుకొని బాయిల్ చేసుకోవాలి. ఇది కుక్ అయ్యేంత వరకు చూసుకోవాలి.
ఉడికిందా?
ఇంకా ఉడకలేదు, అదంతా వాటర్ అంతా ఇంకిపోయి దగ్గరకు అవ్వాలి. అప్పటిదాకా మూత పెట్టేసుకొని ఇగోండి అయితే ఇది తాలింపు పెట్టుకోవాలి. తాలింపు పెట్టుకోవడం కోసం పల్లీలు, ఎండుమిర్చి అండ్ తాలింపు గింజలు, జీడిపప్పు, కొద్దిగా కారం కోసం పచ్చిమిర్చి అన్నమాట. చూసారా వాటర్ బబుల్స్ ఎలా వస్తున్నాయో, బాగుంది కదా. ఇగోండి సేమియా పర్ఫెక్ట్గా అయితే కుక్ అయింది. వాటర్ కూడా లేకుండా చూసేసుకున్నాం కదా. ఇగోండి అంతే అయిపోయినట్టే. దీన్ని ఒక పెద్ద గిన్నెలోకి తీసుకొని ఆరబెట్టేసుకోవాలి సేమియా. చూడండి ఇగోండి ఇంత పెద్ద గిన్నెలోకి తీసుకోవాలి సేమియా అనేది. మనం పులిహోర కలుపుకోవడానికి ఈజీగా ఉండాలి కాబట్టి సేమియా, సో ఇలా పక్కకు అనేసుకొని ఆరబెట్టుకోవాలి సేమియాని. ఆరిపోయేలోపు ఈలోపు తాలింపు అయితే వేసుకుందాం. దానికోసం ముందుగా ఆయిల్ని అయితే పోసుకోవాలి. కొద్దిగంత ఆయిల్ని పోసుకోవాలి. ఆయిల్ హీట్ అవ్వాలి. హీట్ అయ్యేంత వరకు చూసుకోవాలి. పల్లీలు ఎక్కువ తీసుకుంటే చాలా బాగుంటుంది సేమియాలోకి, పల్లీలు ఎక్కువ తీసుకోండి. అలాగే మిర్చి అయితే కారంకి, మీ కారం ఎంత తింటారో దానికి బట్టి తీసుకోవచ్చు. జీడిపప్పు చాలా టేస్ట్ ఉంటుంది, జీడిపప్పును కూడా తీసుకోండి. అండ్ ఇగోండి ఫ్రెష్గా కోసిన కరివేపాకు కూడా చాలా బాగుంటుంది. తాలింపు గింజలు అవి వేసుకొని చక్కగా కలుపుకోవాలి. దాని తర్వాత పల్లీలు కూడా వేసేసుకోవాలి. జీడిపప్పు లాస్ట్లో వేద్దాం, ఎందుకంటే తొందరగా మాడిపోద్ది కాబట్టి. ఇవి కూడా పేలుతాయి, దూరం ఉండాలి కొంచెం. తాలింపు ఎంత మంచిగా పెడితే సేమియా కూడా పులిహోర అంత టేస్ట్ వస్తుంది.
పులిహోర కలిపేవాళ్ళు కూడా ఉంటారు చూడాలి.
ఇగోండి నెక్స్ట్ ఎండుమిర్చి వేసేసుకోవాలి. ఎండుమిర్చి చక్కగా బ్లాక్ అయ్యేంత వరకు కాకుండా మాడిపోకుండా నార్మల్ అయితే సరిపోద్ది.
మస్తు వాసన వస్తుంది.
స్మెల్ బాగుందా? ఇందులో ఇంగువ అవసరం లేదు, అది ఇంగువ ఫ్లేవర్ ఉంటుంది. నార్మల్గా ఏంటి పులిహోర చేసేటప్పుడు ఇంగువ వేస్తారు కదా, అవసరం లేదు.
హ్మ్. ఎందుకు ఇందులో ఎందుకు వేసుకోకూడదు?
సేమియా ఇంగువ ఫ్లేవర్ వస్తుంది కొంచెం, అది తింటుంటేనే అలా అనిపిస్తుంది. నెక్స్ట్ పచ్చిమిర్చి వేసేసుకుందాం. చిటపటలు ఆడుతుంది. తాలింపు మంచిగా వేసుకోండి. ఇవన్నీ వేసుకుంటేనే అసలు తినేటప్పుడు ఎమ్మి ఎమ్మిగా బ్రేక్ఫాస్ట్ అయిపోద్ది. ఫైనల్గా అయితే జీడిపప్పును యాడ్ చేసుకోవాలి. ముందే వేస్తే జీడిపప్పు మాడిపోద్ది, బాగోదు అసలు. అది వేసుకున్నాక ఒకసారి కలిపెట్టేసుకోవాలి. లాస్ట్లో కరివేపాకు వేద్దామండి. కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. ఇప్పుడు మనకి దగ్గరలో లేదు కాబట్టి కరివేపాకు చెట్టుకుంది, కోసుకొచ్చి వేసుకుందాం. ఇదిగోండి కరివేపాకు. పులిహోర కదా, పులిహోరలో పసుపు లేకుండా పులిహోర అనేది ఫినిష్ కాదు. సో పసుపు కూడా అలా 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 లైట్గా జల్లేసుకోవాలి.
పసుపు వేసుకోకపోతే?
పసుపు వేసుకోకపోతే కలర్ఫుల్గా ఉండదు అండ్ ఆ పులిహోర తిన్న ఫీలింగ్ రాదు, ఫ్లేవర్ రాదు. పసుపు ఉంటేనే తాలింపులోకి చాలా బాగుంటుంది పులిహోరలో. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో, బాగుంది
నా సీనన్నయ్య అయితే పసుపు లేకుండానే కలిపేస్తాడు.
పులిహోర. కొద్దిగా సేమియా టేస్ట్ చేసాము, అందులో కొద్దిగా ఉప్పు తక్కువ ఉంది. సో తాలింపులో లైట్గా యాడ్ చేసేసుకుంటే అది ఇది ఈక్వల్ అయిపోద్ది, బాగుంటుంది. ఓకే, ఇట్లా కలుపుకోవాలి. ఫ్రెండ్స్, సేమియా అయితే చక్కగా ఆరిపోయాయి, దేనికి దానికి విడిగా ఉంది. ఇప్పుడు ఆ తాలింపులో వేసే ముందు లెమన్ వాటర్ కలుపుకోవాలి. ఒక లెమన్ నుంచి హాఫ్ అన్నమాట, ఇది హాఫ్ లెమన్ తీసుకున్నాము. పులిహోర కాబట్టి లెమన్ లేకపోతే టేస్ట్ ఉండదు. సో ఈ లెమన్ వాటర్ అలా వేసేసుకోవాలి. వేసుకొని చిన్నగా కలుపుకోవాలి. ఇలా కలిసే విధంగా ఇలా లెమన్లో కలుపుకోవాలి. వేడిగా ఉన్నప్పుడు కలపొద్దు, చేదొచ్చేస్తుంది. తాలింపు, ఈ తాలింపు మొత్తం చక్కగా ఇలా వేసేసుకోవాలి. ఇప్పుడు పులిహోర మేకింగ్. వావ్, కలర్ఫుల్గా చూసారా, చక్కగా భలే ఉంది కదా.
ఎప్పుడు రొటీన్గా రైస్తో చేయకుండా ఇలా సేమియాతో ట్రై చేయండి, మస్తు తింటారు పిల్లలు. ఆఫ్టర్నూన్ లంచ్ బ్రేక్లో కూడా ఇది బాక్సులో పెట్టేయచ్చు. స్పెషల్గా చేయాలంటే ఇలా ప్రిపేర్ చేసేసి బాక్సుల్లో పెట్టేయండి. ఎమ్మీ ఎమ్మీ పులిహోర రెడీ అయిపోయింది, సేమియా పులిహోర.
మంచిగానే కలుపుతావు, ఇదేం కలుపు?
అరే నాకు కలుపు రాదురా. ఒక్క ప్లేట్ తీసుకొని ఇలా సర్వ్ చేసేసి పెట్టేయడమే. అంతే అండి, ఎంతో సింపుల్గా బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ అయిపోతుంది. ఈ విధంగా మీరు కూడా ట్రై చేసి మీ వాళ్ళకి పెట్టండి. వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకుండా వెళ్ళిపోవద్దు. ఖచ్చితంగా లైక్ చేయండి, మా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంతవరకు చూసినందుకు thank you for watching. Bye bye.